Hi hello friends, welcome to my channel. చూడండి, వీడియోలో అయితే మంచిగా యూజ్ అయ్యే వీడియో అండి ఇది. మనకి బాహుబలి హ్యాండ్స్ ఎట్లా కట్ చేసుకోవాలి, ఎంత పఫ్ తీసుకుంటే మనకి పఫ్ హ్యాండ్స్ అంటే బాహుబలి హ్యాండ్స్ పర్ఫెక్ట్గా వస్తాయి అనేది నేను ఈ వీడియోలో అయితే మీకు చాలా క్లియర్గా అయితే చెప్తాను. చూడండి చూడండి మనమైతే ఆల్రెడీ బ్లౌజ్ ఇక్కడ స్టిచ్ చేసేసాను. ఇక్కడైతే నేను అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మాత్రం మంచిగా యూజ్ అవుతుందండి ఈ వీడియో. ఒకవేళ నేర్చుకొని కూడా కొంచెం కుట్టడానికి ఇబ్బంది పడుతుంటారు అనమాట. పఫ్ హ్యాండ్స్ అనేసరికి చాలా వరకు ఐడియా కూడా ఉండదు నాకు తెలిసినంత వరకు అయితే, అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. దానికోసం అనేసి ఇక్కడ మనము డైరెక్ట్గా క్లాత్ మీద కట్ చేయకుండా ఒక న్యూస్ పేపర్ ఇలా తీసుకున్నాం అనుకోండి, దీని మీద కట్ చేసుకొని తర్వాత మనం మెయిన్ క్లాత్ మీద కట్ చేసుకుంటే నీట్గా అయితే వస్తుంది అనమాట. చూడండి, ఇక్కడైతే మనం ఇక్కడ బార్డర్ అనేది ఎంత ఉందా అని కొలుసుకుంటున్నాను. ఇక్కడ నాలుగు ఇంచులు ఉందన్నమాట. బార్డర్ అనేది నాలుగు ఇంచులు ఉండింది. మనకి హ్యాండిల్ ఎంత వచ్చేసి పది ఇంచులు. దాంట్లోంచి మనము బార్డర్ అనేది తీసేసి మిగతాది పప్పు కోసం పెట్టేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే మనము హ్యాండ్ నార్మల్ హ్యాండ్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే కట్ చేసేసుకుందాం. మీకు అర్థమైంది అనుకుంటా. నార్మల్ హ్యాండ్ ఎల్బో హ్యాండ్ మనం ఎలా అయితే కట్ చేస్తామో సేమ్ అలాగే కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఫస్ట్ అయితే ఇలా కట్ చేసుకున్నారంటే ఏమన్నా రాంగ్స్ పైన క్లా ఇదే కాబట్టి న్యూస్ పేపరే కాబట్టి మళ్ళీ వేరేది వాడుకోవచ్చు. అలా కాకుండా మనం డైరెక్ట్ క్లాత్ మీద కట్ చేసినామనుకోండి ఇబ్బంది పడతామన్నమాట. ఇది బాగా మంచి ఐడియా చూడండి, న్యూస్ పేపర్ కట్ చేసుకొని వేసుకున్నారంటే. నేను కూడా ఇలాగే చేస్తాను. ఇక్కడైతే మనం హ్యాండ్ కోసం నేను టెన్ అండ్ హాఫ్ పెట్టాను. చంక డౌన్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ పెట్టేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి స్ట్రైట్ లైన్ అయితే వేసుకోండి మార్కు దగ్గర. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ మనకి హ్యాండ్ లూజ్ వచ్చేసి టెన్ ఇంచెస్ అనమాట. అంటే total length total hand loose వచ్చేసి దాంట్లో మనం డబల్ ఫోల్డింగ్ వేసినాం కాబట్టి ఫైవ్. చంక లూజ్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ అంటే పదహైదు ఇంచులు అనమాట. దాంట్లో సగం ఏడున్నర. కరెక్ట్ కరెక్ట్ ఇట్టు పెట్టేసుకొని చంక డౌన్ దగ్గర మార్క్ అనేది చేసేసుకోవాలన్నమాట. తర్వాత మనం చంక లూజు మార్కుకు హ్యాండ్ లూజ్ మార్కుకు ఇట్లా మార్క్ అయితే చేసేసుకోవాలి. తర్వాత మనకి ఖర్చుకి ఎంత కావాలనేది మనం చూసుకొని కట్ చేసి మార్కింగ్ వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు హ్యాండ్ కంటూ ఒక కరువు షేప్ అంటే ఒక షేప్ అనేది ఉంటుంది కదా, దానికోసం అనేసి వన్ ఇంచ్ దగ్గర వన్ మార్క్, టూ ఇంచెస్ దగ్గర టూ మార్క్ ఒక మార్క్ వేసుకొని టూ ఇంచెస్ దగ్గర మార్క్ నుంచి చంక లూజు కరెక్ట్ ఎగ్జాక్ట్ చంక లూజుకున్న మార్కు దగ్గరికి ఇట్లా స్ట్రైట్ అయితే ఒక లైన్ చేసేసుకోండి. ఇలా లైన్ చేసుకున్న తర్వాత స్ట్రైట్గా మార్క్ వేయకుండా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఒక పావించు డౌన్ చేసేసి చంకలోకి కలిపేసేయండి.
పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. ఇంకా అంతే అండి, మనకి హ్యాండ్ అయితే ఇప్పుడు మనం వచ్చేసింది. మనకి హ్యాండ్ అయితే నార్మల్ హ్యాండ్ అనమాట. నార్మల్ ఎల్బో హ్యాండ్ కట్ చేస్తున్నాను ఇక్కడ నేను. ఇలా కట్ చేసి నీట్గా కట్ చేసుకోండి. ఎక్కువ మనం ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా నీట్గా అయితే కట్ చేసుకోండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చూస్తేనే మనకు అర్థమవుతుంది. ఒకటికి రెండు సార్లు చూస్తేనే అర్థమవుతుందండి. చూడండి, ఇక్కడైతే మనం నీట్గా అయితే ఎల్బో హ్యాండ్ని అయితే కట్ చేసేసుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు బార్డర్ ఎంత ఉందండి మనకి, నేను ఇందాక చెప్పాను కదా ఫోర్ ఇంచెస్ ఉందన్నమాట, నాలుగు ఇంచులు ఉంది. అందుకోసమని నాలుగు ఇంచు దగ్గర ఒక మార్క్ వేసేసుకోవాలి. ఇలా ఫోర్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసేసుకొని ఆ రెండింటిని కలుపుతూ ఒక లైన్ అయితే చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి దాన్ని కట్ చేసేసేయండి. పైది మనం బార్డర్ వేసుకోవడానికి అంటే వన్ వన్ అని రాసుకోండి, సెకండ్ ఇది టూ అని రాసుకోండి. అంటే ఫస్ట్ పార్ట్ వచ్చేసి మనకి వన్ అని రాసుకున్నాం కదా, అది బార్డర్ అనమాట. మనకు శారీకి అయితే మనకి ఏదైతే బార్డర్ వచ్చింటుందో ఆ క్లాత్ అనమాట. అది దాన్ని నార్మల్గానే వేసేసుకోవచ్చు, అది పెద్ద ప్రాబ్లం అయితే ఏం లేదు. కానీ మనకు సెకండ్ పార్ట్ ఉంది కదా, ఇదే కొంచెము మనం చేంజ్ చేసుకొని తీసుకోవాలన్నమాట. పఫ్ కింద కన్వర్ట్ చేసుకోవాలి కదా, అందుకనేసి కొంచెం జాగ్రత్తగా అనమాట. నేను మామూలుగా అయితే డైరెక్ట్గానే కట్ చేస్తాను క్లాత్ మీదనే, కాకపోతే మీకు ఇంకా కొంచెం బాగా అర్థం అవడం కోసం అనేసి ఇక్కడ నేను న్యూస్ పేపర్ మీదనే మళ్ళీ మీకు ఎట్లా పఫ్ కూడా క్లాత్ ఎట్లా తీసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. మనము పఫ్ అంటేనే కొంచెం క్లాత్ అనేది ఎక్కువ పడుతుంది అనమాట. మనకి శారీలో క్లాత్ అయితే పని చేయదండి. ఎక్కువ పఫ్ కావాలంటే మాత్రము మనం వేరే క్లాత్ శారీలో అంటే ఆ శారీ కలర్ క్లాత్ యూజ్ చేయాలనుకున్నప్పుడు ఆ ఫట్టు కానీ రా సిల్క్ కానీ మన ఇష్టం, మనకు కొంచెము ఏదైతే ఆ శారీకి సెట్ అవుతుందో ఆ కలర్ తెచ్చుకొని వేసుకోవాలన్నమాట. పఫ్కి బాగుంటుంది. ఇక్కడ నేను పఫ్ విడ్త్ కోసం అనేసి ఫైవ్ ఇంచెస్ అయితే తీసుకున్నాను అనమాట. ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. అక్కడ స్ట్రైట్గా అయితే ఒక లైన్ వేసేసాను. వేసుకున్న తర్వాత ఇక్కడ మనము మనం ఆల్రెడీ హ్యాండ్లో సెకండ్ పార్ట్ ఉంది కదా, అది తీసేసుకొని యాజ్ it is అట్లే పేపర్ మీద పెట్టేసి అది ఎలాగైతే ఉంటుందో అది ఎలాగైతే ఉంటుందో సేమ్ అలాగే మార్క్ చేసేసేయండి. సరేనా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా వీడియోలో, అలాగే అనమాట. సేమ్ అది ఎట్టుంటే ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా సేమ్ అయితే మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇప్పుడు మనకి ఏంటంటే ఇక్కడ మనకి పఫ్కు తీసుకోవాలి. ఎట్లా తీసుకోవాలి, పఫ్ బాగా లేవాలి అంటే మనకు కరెంటు కరెక్ట్ లెంత్ పెడితే సరిపోదండి. ఇక్కడ నేను హ్యాండ్ లెంత్ ఎంత ఉందో మార్క్ చేసుకోవడానికని మళ్ళీ ఒక హ్యాండ్ అయితే పెట్టేస్తాను. ఇక్కడ ఆడుకుంది అనమాట. కరెంటు లెంత్ కరెక్ట్ లెంత్ అనమాట అది. ఇక్కడికి పఫ్ రావాలి, మంచిగా పఫ్ ఇట్లా లేయాలి అంటే ఎక్స్ట్రా టూ ఇంచెస్, నేనైతే ఇక్కడ టూ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే త్రీ ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. కొంచెం క్లాత్ ఎక్కువ ఉంటుంది అనుకుంటే త్రీ ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. చూడండి ఇలాగా నేనైతే ఇక్కడ టూ ఇంచెస్ పెట్టేసుకున్నాను. ఆ తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ చేసుకోండి. ఇప్పుడు టూ ఇంచెస్ దగ్గర టూ ఇంచెస్ దగ్గర ఇట్లా ఒక లైన్ చేసేసుకొని చూడండి. ఇప్పుడు మనం వేసిన మార్కింగ్ని ఆల్రెడీ ఇంతకుముందు వేసాం కదా, నెక్ మార్కింగ్, ఏమంటే నెక్ అంటున్నా సారీ, హ్యాండ్ మార్కింగ్ వేసాం కదా, దానిలోకి ఇట్లా వేసుకోండి. ఒకవేళ నేను చెప్పేది అర్థం కాకపోతే ఇక్కడ గీస్తున్నాను కదా, మీకు అర్థం అవుతుందని అనుకుంటున్నా. సేమ్ ఇలాగే అనమాట, వీడియోలో చూస్తున్నారు సేమ్ అలాగా మార్కింగ్ అయితే చేసేసుకొని కట్ చేసేసుకోండి. కట్ చేసేటప్పుడు కొంచెం అటు ఇటుగా కాకుండా నీట్గా అయితే కట్ చేసుకోండి, బాగుంటుంది. అక్క ఇప్పుడు ఎక్కడి నుంచి పఫ్ పెట్టాలా అనుకోవచ్చు. మనం ఫైవ్ ఫైవ్ ఇంచు విడత అయితే తీసింటాం కదా, అక్కడ ఒక చిన్న ఘాటు గుర్తు కోసం ఘాటు అయితే ఖచ్చితంగా పెట్టుకోండి. మనకు ఆడి వరకు మనకు పఫ్ అనేది వస్తుంది అనమాట. నేను చూపిస్తా చూడండి, చిన్నగా ఇట్లా పఫ్, చిన్న పఫ్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఇది ఇట్లా పైన పెట్టుకోవాలి మనం ఖర్చు ఇచ్చేంత వరకు. కింద కూడా ఖర్చు ఇచ్చాం కదా, సేమ్ కింద కూడా అలానే పెట్టేసుకోవాలన్నమాట. రెండు వైపులా కింద పైన ఐదు ఇంచులు సరిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనకి మెయిన్ క్లాత్ తీసుకుందాం. నేను ఆల్రెడీ కట్ చేసినానండి ఇది, మళ్ళీ ఎందుకో నాకు మీకు చూపించాలి అనిపించింది. అంటే నాకు కూడా చాలామంది అడుగుతుంటారు అక్క, అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళే ఉంటారు కదా, అక్క ఎట్లా కట్ చేయాలి బాహుబలి హ్యాండ్స్, ఎట్లా పఫ్ ఎట్లా తీసుకోవాలని అడుగుతుంటారు కదా. నాకు కొంచెం మళ్ళీ అనుమా వచ్చిందనమాట, అంటే చెప్దాము ఒకసారి వీడియో తీస్తే బాగుంటుంది కదా అనిపించింది, అందుకోసమని తీస్తున్నాను అనమాట. ఆల్రెడీ నేను అక్కడ కటింగ్ కటింగ్ కూడా చేసేసాను. తరువాత ఇప్పుడు చూపిస్తున్నాను కదా, మనకి ఓవరాల్గా అయితే ఇట్లా వస్తుంది అనమాట హ్యాండ్ అయితే. ఇప్పుడు మనము కుచ్చి అయితే పెట్టుకుందాం. ఎక్కడైతే మనము నేను చెప్పాను కదా పఫ్ కోసమని ఇంత విడతని పెట్టుకుంటామో దాని దగ్గర నుంచి మనం చిన్నగా కుచ్చి అయితే పెట్టాలన్నమాట. మీకు ఇట్లా ఏదన్నా షార్ప్ ఏదైనా ఉంటే చిన్నగా సూది లాంటిది ఉంటే పెట్టేసుకోండి. చేత్తో అయితే అంత సన్నగా కొంచెం కష్టమవుతుంది, ఇదైతే కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఇలాంటిది తీసుకొని వాడండి, సరిపోతుంది. అలాగా నేను వీడియోలో చేస్తున్నాను కదా, సేమ్ అలాగా పెట్టేసి చేసుకోండి, బాగుంటుంది అనమాట. అంటే నీట్గా వస్తుంది, సైజు కూడా కరెక్ట్గా వస్తుంది అనమాట. ఎక్కువ తక్కువ లేకుండా, లావుగా లేకుండా, విడత ఎక్కువ రాకుండా నీట్గా వస్తుంది. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు దాన్ని ఇటువైపు మన వైపు తిప్పుకొని ఇలాగా ఇలాగ తిప్పు ఇట్లా వేసాం కదా. ఇప్పుడు చూడండి స్ట్రైట్గా ఇది కింద అనమాట. ఇప్పుడు ఇలా పెట్టేసుకుని అటువైపు నుంచి పెట్టుకోవాలి. మనం ఇలా పెట్టడం ఏమవుతుందంటే ఆపోజిట్ అవుతుంది, ఫ్రిల్ అనేది ఆపోజిట్ అవుతుంది అనమాట. దాన్ని ఇట్లా మనం పైన ఎలాగైతే పెట్టేసింటామో సేమ్ అలాగే నీట్గా పెట్టేసుకోవాలన్నమాట. నీట్ అంటే మనం ఫ్రిల్ పెట్టేటప్పుడు ముందుకు వెనుకకు లేకుండా లైన్ ఫ్రిల్ పెట్టినా కూడా ఆ లైన్ అనేది నీట్గా స్ట్రైట్గా రావాలన్నమాట.
అట్లా నీట్గా ఇట్లా కుచ్చు అయితే పెట్టేసుకోండి. చూడండి, న్యూస్ పేపర్ మీద కట్ చేయండి, చాలా బాగా వస్తుందండి. మీరు ఒకటికి రెండు మూడు సార్లు చూసి కట్ చేసినారంటే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. కొన్ని కొన్ని ఎట్లా అంటే మనం న్యూస్ పేపర్ మీద ట్రై చేస్తేనే బెటర్ అండి. డైరెక్ట్ క్లాత్ మీద కట్ చేయడానికి వెళ్ళామనుకోండి, తప్పు పోయిందనుకోండి, క్లాత్ అయితే వేస్ట్ అయిపోతుంది కదా. అందుకోసమని న్యూస్ పేపర్ మీద ఇలాగా చేశారనుకోండి మంచిగా అనమాట, మనకు నేర్చుకున్నట్టు ఉంటుంది. తప్పు పోయినా మళ్ళీ సరిదిద్దుకోవచ్చు అనమాట దాన్ని. అట్లా ఇక్కడైతే మనకి పఫ్ పెట్టడం, ఫ్రిల్స్ పెట్టడం కూడా అయిపోయింది. చూడండి పఫ్ ఎంత నీట్గా వచ్చిందో అసలుకి. అట్లా పైకి ఉగ్గు బాగా లేసేదనమాట అది. అట్లా చూడండి ఎంత బాగా వచ్చిందో అసలుకు. ఇప్పుడు మనకి పట్టు తీ మనం అంటే I mean border తీసుకున్నాం కదా, నాలుగు రెండు భాగాలు చేసి అంటే టూ హ్యాండ్స్ కావాలి కాబట్టి నేను మనం పార్ట్ వన్ తీసుకున్నాం కదా, అది తీసుకోవాలన్నమాట. చూడండి పార్ట్ వన్ ఇది, దీన్ని తీసుకొని దాని ప్లేస్లో కరెక్ట్గా అది మనం ఎలా అయితే కుడతామో దాని ప్లేస్లో అలా పెట్టేసుకుని చూడండి అలాగా ఒక పావించు కానీ హాఫ్ ఇంచు కానీ కొంచెం ఎక్స్ట్రా తీసుకోండి, ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోండి. చూడండి మనం కట్ చేసిన దానికంటే కూడా ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టేసుకోండి. ఎందుకు అక్క అనుకోవచ్చు, మనం కరెక్ట్గా తీసుకున్నాం అనుకోండి, దానికి ఫ్రిల్ పెట్టిన దానికి దీనికి జాయింట్ వేసేటప్పుడు లెంత్ అనేది తగ్గుతుంది అనమాట. అట్లా లెంత్ తగ్గకుండా ఉండాలి అంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి, సరిపోతుంది అనమాట. అట్లా మిడిల్కు మనము మార్క్ అయితే చేసుకోండి, అంటే మనం కరెక్ట్గా పెట్టడానికి మిడిల్ అయితే సెంటర్ పాయింట్ అనేది వేసుకోండి. లైనింగ్ కూడా సేమ్ అలాగే కట్ చేసుకోండి, సరిపోతుంది. మనం పఫ్కి అయితే లైనింగ్ వేయాల్సిన అవసరం లేదండి, నేను ఇది చెప్పడం మర్చిపోయినాను. అవసరం లేదు, పఫ్కి అయితే అవసరం లేదు. మనం ఓన్లీ కింద బార్డర్ ఉంటుంది కదా, ఆ బార్డర్కి ఒక్కటే వేసుకుంటే సరిపోతుంది అనమాట. అట్లా ఇప్పుడు కుచ్చిళ్ళు సమానంగా అటువైపు సమానంగా ఇటువైపు సమానంగా వచ్చేలాగా ఒక దగ్గర మార్క్ చేసుకొని ఇలాగా సెంటర్ పాయింట్ అనమాట ఎక్కడుంటుంది ఏమని చూసుకొని ఇలాగా అక్కడి నుంచి చూడండి పైన మెయిన్ క్లాత్ పెట్టేసి దాన్ని అంటే ఫస్ట్ కింద పెడతాం కదా మంచిగా మళ్ళీ పెట్టేసి, మీకు అర్థమైందని అనుకుంటున్నా, నాకు చెప్పనికి రావట్లేదు ఎట్లా చెప్పాలనేది. ఏం లేదండి, బార్డర్ మంచి మళ్ళీ పెట్టేశారంటే పఫ్ పెట్టిన క్లాత్ ఉల్టా పెట్టేసేయండి, సరిపోతుంది ఇలాగా. లేదక్క మేము మూడు ఒకటేసారి వేసుకుంటామంటే మూడు కూడా ఒకటేసారి కూడా వేసుకోవచ్చు. నాకు ఎందుకో ఫ్రిల్స్ మళ్ళీ లోపల కుట్టు పడుతుందేమో అనేసి నేను ఒకటి తర్వాత ఒకటి ఒకటి అయితే వేసుకుంటున్నాను. ఇలాగ దానికి అటాచ్ చేసేసేయాలన్నమాట.
ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం లైనింగ్ యాడ్ చేయాలి కదా, లైనింగ్ కూడా వచ్చేసి మళ్ళా పైన పెట్టేసేయాలి లైనింగ్ను. చూడండి అలా వచ్చిందనమాట. ఇప్పుడు దీని కింద ఇట్లా కింది తిప్పుకుంటే కింద అవుతుంది, దాన్ని కూడా సెంటర్ పాయింట్ పెట్టేసుకొని ఇలాగా ఆ డాట్ మనం సెంటర్ పాయింట్ పెట్టుకుంటాం కదా, దాని సెంటర్ పాయింట్గా ఈ సెంటర్ పాయింట్ కరెక్ట్గా పెట్టేసుకొని, అంటే కరెక్ట్గా వస్తుంది అనమాట. మనం ఇట్లా సెంటర్ పాయింట్స్ కరెక్ట్ పెట్టేసుకున్నామంటే కరెక్ట్గా వస్తుంది. చూడండి ఎక్కడ కూడా నీట్గా ఉగ్గు అనేది రాకుండా, మడతలు పడకుండా, కుచ్చు అనేది మళ్ళీ కుచ్చు మీద కుట్టు పడకుండా నీట్గా అయితే ఇట్లా పెట్టేసుకొని కుట్టు అయితే వేసేసుకోండి. ఇలాగనమాట. చూడండి అలా నీట్గా వచ్చేస్తుంది. అయిపోయిందండి. చూడండి ఒకవేళ మీరు తిప్పేసుకోవాలంటే తిప్పేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పైపింగ్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి తిప్పేయట్లేదండి. అలాగనమాట. చూడండి ఇప్పుడు మనము చుట్టూ కూడా ఆ బార్డర్ చుట్టూ కూడా ఒక్కొక్క స్టిచ్ అయితే వేసేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. చూడండి అక్కడ కుట్టు అయితే వేసేసుకోండి, నీట్గా ఉంటుంది. అంటే లేవకుండా నీట్గా ఉంటుంది అనమాట. అది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ నేనైతే వేస్తున్నాను, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే అవాయిడ్ చేసేసేయండి. ఎప్పుడైనా చూడండి కొంచెం ఏదన్నా మందం కుడుతున్నాము అంటే కనుక కొంచెం వెనకాల లాగి పట్టండి, ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఇలా వేసిన తర్వాత మనం పైపింగ్ కోసం అని పెడుతున్నాం కాబట్టి ఇక్కడ కదలకుండా ఉండడం కోసమని స్టిచ్ చేసేసుకోండి నీట్గా. ఎక్కడ కూడా ఉగ్గు రాకుండా నీట్గా అయితే స్టిచ్ చేసేసేయండి. ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే ఇట్లా నీట్గా కట్ చేసేసేయండి. తరువాత చూడండి ఎక్కడ కూడా ఖర్చు అనేది రాకుండా నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ నేను పైపింగ్ చేయాలి అనుకుంటున్నాను కాబట్టి పైపింగ్ క్లాత్ ఉంటుంది కదా, మనం ఆల్రెడీ ముందుగానే కుట్టుకొని పెట్టుకుంటాం, లేదంటే తర్వాత మీరు తీసేసుకోండి. చూడండి ఇలా పెట్టేసుకొని చూడండి ఎక్కడ కూడా ఖర్చు అనేది లేదు, అక్కడ మనకు కుచ్చుకుంటుంది అనే బాధ కూడా ఏం లేదండి, నీట్గా ఉంటుంది అనమాట. ఖర్చు అంతా లోపలికి వెళ్ళిపోయింది అనమాట. ఇప్పుడు పైపింగ్ చేసుకుందాం. చూడండి పైపింగ్ క్రాస్ పేలిక తీసుకోండి, క్రాస్ పేలిక తీసేసుకొని ఒక సైడ్ స్టిచ్ చేసేసుకోండి. నార్మల్గా ఇంకా మీకు అందరికి మేబీ ఆల్మోస్ట్ చాలా వరకు తెలిసి ఉంటుంది, సేమ్ అలాగే అనమాట. ఇలా నీట్గా అయితే వేసేసుకోండి.
ఇలా నీట్గా వేసేసుకున్న తర్వాత చిన్న ఘాట్లు అయితే పెట్టుకోండి. చూడండి, ఎందుకక్క మీరు హ్యాండ్స్ కూడా పెడుతున్నారా అని అడగొచ్చు. చూ మనకి మామూలుగా జాకెట్ కుట్టేటప్పుడు ఏదైనా కానీ మనకు అంచు లాంటిది ఏదైనా పడింది అనుకోండి బార్డర్కి, అది మనం పైపింగ్ వేసినా కానీ నీట్గా కూర్చోదండి, కొంచెం లేసినట్టుగా ఉంటుంది అనమాట. అలా కాకుండా ఉండాలి అంటే కంపల్సరీగా నెక్కుకే కానీ వీపుకే కానీ మీరు ఎక్కడన్నా పైపింగ్ వేసినప్పుడు ఖచ్చితంగా చిన్న ఘాట్లు పెట్టండి. పెద్దగా అని చెప్పట్లేదు, చిన్న ఘాట్లు పెడితే అక్కడ క్లాత్ అనేది ఫ్రీ అయిపోతుంది. మనం పైపింగ్ చేసినా కూడా నీట్గా ఉంటుంది అనమాట. అట్లా వేసిన తర్వాత మామూలుగా మనం థ్రెడ్ పెట్టేసి నీట్గా పైపింగ్ అయితే చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ నేను పైపింగ్ అయితే చేసేస్తున్నాను. మధ్యలో పెట్టేసి ఇట్లా క్లాత్ మధ్యలో ఇట్లా ఫస్ట్ అయితే లాక్ చేసేసుకోండి. దారం అనేది ఊడి రాకుండా లాక్ చేసేసుకున్నారంటే బాగుంటుంది అనమాట. ఇది ఏదైనా లాస్ట్ చివరికి వచ్చేటప్పుడే తెగిపోతుంది దారం అయితే అండి. అట్లా నీట్గా మంచిగా నీట్గా లాగకుండా అందు నీట్గా వేసేసుకోండి. పైపింగ్ చాలా నీట్గా వస్తుందండి. కొంచెం ఓపిక చేసుకుని కుట్టాలండి. డిజైన్స్ అనేటివి కొంచెం టైం తీసుకుంటాయి, కానీ మంచి ఆదాయం కూడా ఉంటుంది కదండి. మనం ఎప్పుడు ఒకటేలాగా కుడతామంటే మన దగ్గరికి ఎవ్వరు రారండి. కొంచెం డిఫరెంట్గా కుడుతున్నామంటేనే మన దగ్గరికి వస్తారనమాట. లేదు మనం ఇంకా జాకెట్లు లంగాలు అట్లా కుట్టుకుంటూ ఉంటామంటే మన దగ్గరికి ఎవ్వరు రారు. మనం ఏ ట్రెండ్కి తగ్గట్టు అట్లా ఇప్పుడున్న సీజన్లో ఏమి నడుస్తున్నాయంటే మనం అవి కుట్టగలగాలి అనమాట. చూడండి, ఇక్కడ పైపింగ్ అయితే వేయడం కూడా అయిపోయింది. ఇంకా డబల్ స్టిచ్ అన్నా వేసుకోవచ్చు మధ్యలో, లేకపోతే హెమ్మింగ్ కూడా పెట్టేసి హెమ్మింగ్ కూడా వేసుకోవచ్చు. నేనైతే డబల్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను అనమాట పక్కన. చూడండి, మనకి ఇక్కడ హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా ట్రై చేసి మీకు కూడా బాగా వచ్చింది అనుకోండి, నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఏమైనా అర్థం కాకపోయింటే కూడా కామెంట్ చేయండి, మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, చూడండి, మన వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ చాలా వరకు సబ్స్క్రై లైక్ అయితే చేయడం లేదనమాట. లైక్ చేస్తే ఈ వీడియో ఏమంటే ఇంకొంతమందికి వెళ్తుంది, మన వీడియో అనేది ఇంకొంతమందికి వెళ్తుంది అనమాట. చూడండి, నీట్గా అయితే వచ్చిందనమాట. ఇలాగా మనం ఇంకా బాడీకి జాయింట్స్ చేసేసుకునేది ఇంకేం లేదండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. అంటే చంకలోతు తీసేసుకొని మనం బాడీకి అయితే అటాచ్ చేసుకున్నామంటే సూపర్గానే ఉంటుంది అనమాట.